హీరోయిన్స్ అందరికీ అందరికీ అవకాశం రాలేదు. మీ టైంలో కూడా బాగా మీరే తమిళ్లో చేశారు కదా, బబ్లింగ్ గా ఉండే క్యారెక్టర్లు, షార్ట్స్ గట్రా వేసుకుని చేశారు.
అవును. అవును.
అందరికీ అవకాశాలు రాలేదు, చాలా మంది అటువంటి క్యారెక్టర్స్ చేశారు. You are lucky.
అది that is what I feel so happy that I'm lucky.
Sita, You are very lucky.
Very lucky.
అందులో మీ ఎఫర్ట్, మీరు వద్దనుకుని వదిలేసిన సినిమాలు, ఆ, ఇంకో హీరోయిన్ చేయవలసి రావడం, లేకపోతే మీరు వస్తుందనుకునే ఛాన్స్ మిస్ అవ్వడం.
లేదు, చాలా సినిమాలు నాకు డేట్స్ లేక వదిలేసాము మేము. పెళ్లి సినిమా నేను చేయాల్సింది, తమిళ్లో స్నేహం కోసం చిరంజీవి సార్ సినిమా ఉంది కదండి, అది తమిళ్లో నట్పుకాగా సిమ్రన్ క్యారెక్టర్ నేను చేయాల్సింది, డేట్స్ లేవు.
నట్పు- నట్పుకాగా.
తెలుగులో ఫుల్ బిజీ ఉండే. కేఎస్ రవికుమార్ సార్ వచ్చేసి ఆ సినిమా తమిళ్లో ఒక సినిమా చేసా అర్జున్ సార్ తోటి నేను, దాని నెక్స్ట్ సినిమా ఆయన నట్పుకాగా చేస్తున్నారు. వచ్చి మా నాన్నకి బాగా క్లోజే, సడన్ గా రూమ్కి వచ్చేసి పేపర్ మీద టక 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 డేట్స్ రాసేసి ఇలా పెట్టేసి ఇది నాకు కావాలని టిక్ కొట్టేస్తే ఆయన రిక్వెస్ట్ చేసి, సార్ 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 ఈ ఇందులో డేట్లో ఒక్క డేట్ లేదు సార్, తనకి తెలుగులో ఫుల్ బిజీగా ఉంది. అప్పట్లో తెలుగు మూవీస్ షూటింగ్స్ నేను ఒక రోజుకి నాలుగు మూవీస్ అటెండ్ అయ్యేదాన్ని లోకల్ అయితే.
అబ్బా.
అలాంటిది చెన్నై వెళ్ళాలి, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ట్రావెల్ చేసి నేను చేయాలంటే డేట్స్ కుదిరేది కాదు నాకు.
హ్మ్.
సో అలాగే కొన్ని సినిమాలు, మంచి మంచి సినిమాలు, అనుకోకుండా చేయలేని సినిమాలు.
హ్మ్. అదే స్నేహం కోసం పోవడం అంటే పెద్ద కాస్ట్లీ మిస్.
కాస్టింగ్ పీస్ అక్కడ వేరేలాగా ఉండేదేమో అప్పుడు, అది చేస్తుంటే అది పెద్ద సక్సెస్ మూవీ అక్కడ
కదా, పె- అంత చిరంజీవితో చేయడం వేరు.
ఆ, అలాగా కొన్ని మూవీస్ డేట్స్ లేక చాలా వరకు మిస్ చేశాను.
అవునా? మా- మిమ్మల్ని బాగా పెయిన్ కి గురి చేసిన మిస్ ఏంటి?
మిస్సా?
ఆ,
బాగా పెయిన్కి గురి చేసిన అప్పట్లో కాదు కానీ నాకు మ్యారేజ్ అయిపోయింది, అరుంధతి సినిమా ఉంది కదా, అది నేను అంకుల్ని వేరే ఆ అరుంధతి సినిమా పెద్ద సక్సెస్ అయిపోయింది.
అవును.
ఆ తర్వాత టూ టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి ఏదో ఫంక్షన్లో మీట్ అయ్యా కోడి రామకృష్ణ అంకుల్ని, పక్కనే కూర్చున్నారు. కూర్చుంటే నేను ఇలా ఇలా అడిగా, ఇలా ఓకే ఏంటి అన్నారు. అంటే అరుంధతి నేను నిజంగా అప్పుడు బా కరెక్ట్గా ఉండుంటే నాకేమైనా ఛాన్స్ వచ్చేదా అంకుల్ని అడిగాను నేను. మూవీ చూసి I like the character, that poster అని ఇలా చూసి నిన్ను ఎవరే అంత తొందరగా పెళ్లి చేసుకోమన్నారు అన్నారు అన్నారు. అందులో అంటే అంటే అన్న అందులోనే ఆన్సర్ ఉంది, వెతుక్కో, చైల్డ్ ఆర్టిస్ట్ కదా నాతో చేసావుగా చాలా సినిమాలు, maybe it would have been, he's not telling that yes నువ్వు ఉండుంటే చేయాల్సిందే అని చెప్పలా, it maybe it would have been అన్నట్టు చెప్పారు. అప్పుడు ఫీల్ అయ్యా, అయ్యయ్యో మిస్ చేశానే అని ఫీలింగ్.
దేని క్యారెక్టర్ మిస్ అయినందుకని పెళ్లి చేసుకున్నదా, దేనికి ఫీల్ అయ్యారు?
రెండు పెళ్లి చేసుకున్నది ఎర్లీగా చేసుకున్నది నాకు తెలుసు, అందరు అందరికీ తెలుసు ఎర్లీ మ్యారేజ్ నేను చేసుకున్నది.
రెండు
బట్ ఇలాంటి సినిమా వస్తుందని తెలుసుంటే ఒక రెండు సంవత్సరాలు పోస్ట్ పోన్ చేసేది. దాన్ని ఏమైంది, మా ఆయన ఎక్కడ పోయేవాడు ఎక్కడ పోయేవాడు
అంటే అప్పుడు ఇండస్ట్రీలో చాలా మంది అనుకున్నారండి రాసి ఆ, అంటే you are ఇందాక మీరు అన్నట్టుగా you are very close to all of us, ఇటు మీడియాకి కానీ లేకపోతే ఇండస్ట్రీకి కానీ, because మీరు చేసిన క్యారెక్టర్లు కానీ లేకపోతే మీరు చేసిన సినిమాలు, లేకపోతే మీరు మెయింటైన్ చేసిన డిగ్నిటీ ఏదైతే ఉందో దానివల్ల you are loved by everybody.
ఏంటి అవును అవును
అందరూ అనుకున్నారు, ఏంటి రాశి ఇలాంటి పిచ్చి పని చేసింది, ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవడం ఏంటి ఈ టైంలో?
ఈ టైంలో, అవును.
What forced you అండి? మీరు ఎందుకు అంత హేస్టీ డెసిషన్ అది?
లేదు లేదు, నేను అప్పటికే ఒక వన్ ఇయర్ నుంచి ఆ, నేను మ్యారేజ్ చేసుకున్నప్పుడు I'm twenty two years old.
Hmm.
I started my career as a child artist months పక్కన పెడితే ఒక టూ టు త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను అనుకుందాం. సో త్రీ ఇయర్స్ నుంచి మీరు ట్వంటీ టూ ఇయర్స్ వరకు ఏంటి స్పాన్ ఎంత ఉందో?
Eighteen years.
ఉమ్, అంటే తక్కువ స్పాన్ అండి అది. ఇంకెంతకాలం చేస్తాం, పెళ్లి చేసుకోవద్దాం మేము ఇంట్లో. అప్పటికే నేను మా అన్నయ్య తెలియకుండా మా అమ్మకి చెప్పున్నా, అలాగే చూస్తుంది అమ్మ.
సంబంధాలు చూస్తున్నారు.
అవునండి, చూస్తున్నారు. మూడు నాలుగు సంబంధాలు వచ్చినాయి ఆబ్వియస్లీ. అప్పటికి అన్నయ్యకి తెలియదు, ఏంటంటే అన్నయ్య his in to అప్పుడే తను ఏంటంటే ఒక బిజినెస్ స్టార్టింగ్ దాంట్లో బిజీగా ఉండే.
అవును
ఇది చెప్తే డిస్టర్బ్ అవుతాడని చెప్పి అమ్మకి చెప్పాను నేను. అమ్మ, I'm I think I want get marry, so కొన్ని రోజులు I will to take a break అని చెప్తే she said okay fine. ఎందుకంటే she knew that చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి వచ్చి ఒక సక్సెస్ చూసి that I just want to get take a gap అని చెప్తే అమ్మ చూస్తున్నారు. ఈలోపు unexpectedly I I did this ఒక పెళ్ళ ముద్దు రెండో పెళ్ళ ముద్దు సినిమా చేయటం, మా ఆయనతో నాకు పరిచయం అవ్వటం, అటు చూస్తున్నా కానీ తనని ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలని అనుకోవడం, డిసైడ్ అవ్వడం అని అన్నీ ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో అయిపోయింది అంతే. జస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లో మా మ్యారేజ్ అయిపోయింది. సో మార్చ్లో, నేను జనవరిలో ఇక్కడ షిఫ్ట్ అయ్యాను సంక్రాంతి తర్వాత టూ థౌజండ్ ఫోర్లో. మా మ్యారేజ్ ఏప్రిల్ ట్వంటీ థర్డ్న జరిగింది.
ఓకే
జస్ట్ మన అమ్మ, మా అమ్మమ్మ వచ్చి ఉండే అప్పుడు. హా, ఒక ఇంటి దాని అయ్యో, వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుందంటే పెద్దవాళ్ళది, ఒ- ఒక ఇల్లు కొనుక్కొని సెటిల్ అయిపోయో, పెళ్లి కూడా అయిపోయింది అనుకో, నా పని అయిపోద్ది, అక్షంతలు వేసేస్తా అని. They were just మహాతల్లి ఏ నోటితో అదే మాకు నా గురుప్రవేశం అయిన అదే ఇంట్లోనే మా మ్యారేజ్ కూడా అయిపోయింది. ఏప్రిల్లో మ్యారేజ్ అయిపోయింది.
గ్రేట్. కానీ హీరోయిన్లు ఇళ్లల్లో, ఎందుకంటే మీరే కదా బ్రెడ్ విన్నర్స్.
అవునవును.
ఒక రకంగా.
అవును.
ఎవరికి ఎన్నున్నా బట్ మీరు బాగా, అంటే ధనం పెట్టెలు అంటారు చూడు, అట్లాగా మిమ్మల్ని మ్యారేజ్కి ఓకే చేయడం అన్నది ఫ్యామిలీస్ లో అంత సులభంగా నిర్ణయం కాదు.
అవును అవును మాకు అవ్వలేదు. జస్ట్ కొన్ని జరిగినాయి ఇన్సిడెంట్స్. ఆబ్వియస్లీ వాళ్ళు ఏంటి, ఎందుకు ఇప్పుడే ఎందుకు, just twenty two years నా ట్వంటీ టూ అనేది, సో అట్లీస్ట్ ఒక ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ చేసుకోవచ్చు కదా అంటే, no, I just made up my mind. నాకు ఫస్ట్ నుంచి ఒక ఇది ఉంది, నాకు ఇది ఇది నాకు ఇది కావాలి అంటే ఇంక నేను డిసైడ్ అయిపోతే నాకు అది కావాల్సిందే.
ఉమ్.
In in any other aspects నాకు అది కావాలి, that's it. అది క్వశ్చన్ మార్క్లో తీసుకుందామా, నచ్చింది తీసుకోనా అని అంటే కనుక దాన్ని వదిలేసుకుంటా దొరకకపోతే. కానీ నాకు అది చెయ్యాలి, నేను డిసైడ్ అయిపోయానంటే అది జరిగిపోవాలి.
దేనికి, పెళ్లికి డిసైడ్ అయిపోయారా, ఇతన్నే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయిపోయారా?
పెళ్ళికి ఆల్రెడీ డిసైడ్ అయిపోయా. వన్ ఇయర్ నుంచి I made up my mind, I want to get marry.
Hmm.
But when I enter into his life, Nivas మా ఆయన లైఫ్లోకి ఎంటర్ అయ్యి చేసుకుంటాను అని నేను చెప్పిన తర్వాత, when we both decided that we want to get into one separate life, marriage లైఫ్కి ఎంటర్ అవుదాం అనుకున్నప్పుడు మేడప్ కదా అది కూడా.
ఆఫ్ Course.
Of course I don't want to word మాట తప్పడం నాకు చాలా నచ్చదు నాకు.
మాట ఇస్తే తిరుగులేదు.
ఆ, అలా అలా ఉంటే బాగుంటుందని నా ఫీలింగ్.
బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకంటే ఏదన్నా తప్పక ఏదన్నా ఆబ్వియస్లీ కొన్ని మనం తప్పాల్సి వచ్చింది తప్పుతాం కొన్ని సిచ్యువేషన్స్, But it is all our fate.
okay.
But తెలిసి తెలిసి నేను ఒక మా- నేను అడి నేను అడిగిన ఒక వ్యక్తిని, ఆబ్వియస్లీ ఆయన వచ్చి ఎవరో అవును, నేనే అడిగాను.
మీ మీరే అడిగారా?
సో ఒక అసోసియేట్ ఎంత ఏ ధైర్యం చేసి వచ్చి పెళ్లి చేసుకుంటారా మేడం అని అడుగుతారు, మీరు చెప్పండి, మీరు సీనియరే కదా.
అవును.
అడుగుతారా?
అదే నాకు ఆశ్చర్యంగా ఉంది.
నేను అడిగాను. అడిగిన తర్వాత అదంతా అయిపోయిన తర్వాత చేసుకుందామని డిసైడ్ అయిన తర్వాత ఇంట్లో చెప్పాను నేను. ఇంట్లో ఇంట్లో అడిగి నేను డిసైడ్ చేయాల, డిసైడ్ అయ్యి ఇంట్లో చెప్పాను.
Decide చేసుకుని ఇంట్లో.
సో అది ఒక వన్ మంత్ మాకు ఒప్పు ఒప్పేసుకున్నారు. అమ్మ అమ్మ ఒప్పేసుకుంది because she knew that what I'm లేదు, she made up my కొన్ని విషయాలు, అన్నీ కాదు, కొన్ని విషయాలు కొంచెం మొండిగా ఉంటాను.
మొండిది ఎలాగ మాట వినదు.
So let her let she took a decision.
కానీ.